భద్రాచలం శ్రీ సీతారామచంద్ర దేవస్థానం భద్రాచలం టెంపుల్ ఇన్ఫర్మేషన్ యాప్ ని ఆవిష్కరించారు ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి. ఈ యాప్లో ఆలయానికి సంబంధించిన వివరాలు పొందుపరచబడ్డాయని, దూర ప్రాంతాల నుండి స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ స్కాన్ చేస్తే దానికి కూడా మనకు రూట్ మ్యాప్ చూపిస్తుంది. తర్వాత ప్రచారం దానికి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ సెంటర్, సిఆర్ఓ మన దగ్గర సిఆర్ఓ ఉంది కదా. అలాగే కళ్యాణ కళ్యాణ మండపం చాలా మంది మిథిలా స్టేడియం చూడకుండానే వెళ్ళిపోతారు. ఈ ఆన్లైన్ లో మనం వచ్చినప్పుడు ఏమైనా చూడాలనుకునే అన్ని యాప్ లో చూస్తారు, ఇదేంటి ఇదేంటి అని ఉత్సాహంతో కొడతారు, చూస్తారు. ఈ గూగుల్లో మనం కొట్టగానే మనం డైరెక్ట్ గా మనకు రూట్ మ్యాప్ చూపిస్తుంది కదా, అలాగే చూపిస్తుంది అనమాట. అలాగే రైల్వే స్టేషన్ అంటే కొత్తగూడెం భద్రాద్రి రైల్వే స్టేషన్ అవ్వచ్చు. రాబోయే రోజుల్లో మేము ఇంకా సలహాలు సూచనలు తీసుకొని ఎక్కడెక్కడ ఏం పెట్టాలనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అదర్ ప్లేసెస్ అంటే మనం ఒక టెంపుల్నే చూపించకూడదనే ఉద్దేశంతోన ఇక్కడ ఏం చేసామంటే జటాయు మండపం చాలా మందికి తెలియదు ఎటపాక, దానికి కూడా పంపడానికి, ట్రైబల్ మ్యూజియం వెళ్ళడానికి, అంటే వచ్చిన వ్యక్తి సంపూర్ణ సమాచారం తీసుకొని తిరిగి వెళ్ళి పోయే వరకు కూడా ఏమేం చూడవచ్చు అనేది. అభయాంజనేయ స్వామి చిల్డ్రన్ పార్క్ ఉంది ఇక్కడ కొద్దిసేపు స్పెండ్ చేయడం కోసం. అలాగే పాపికొండలకి వెళ్ళాలంటే ఏంటి అనేది రూట్ మ్యాప్, మనం వెళ్ళాలంటే ఆ రూట్ దాకా వెళ్ళాలి కదా. అలాగే శ్రీరామగిరి ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఇలాంటివన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ని మనము భక్తులకు అందించాలనే ఉద్దేశంతో ఈ ఈ విధమైనటువంటి యాప్ చేసాము. ఈ లీజు ఎవరైతే లైసెన్స్ ఎవరైతే తీసుకున్నారో ఆ లైసెన్స్ దగ్గరకు వచ్చి మీరు ఎవరు వచ్చినా కూడా చెక్ చేస్తే దాని మీద రేటు, ఆ కలర్ చీర బొమ్మ, తర్వాత అది పట్ట ఏమి అనే డీటెయిల్స్ ఉంటాయి. తర్వాత అది స్కాన్ చేయగానే అదే చీర అక్కడ ఉండాలి, మనకు మార్చినట్టయితే తెలిసిపోతుంది. బయట నుంచి తీసుకొచ్చే అవకాశం లేదు, అసలు వేరే చీర మార్చే అవకాశం లేదు. ఆ రేట్ ఏదైతే చేసామో అది నిజంగా తప్పుగా ఒక ఒక చిన్న మిస్టేక్ జరిగితే దాన్ని రెక్టిఫై చేసుకునే అధికారం కూడా పెట్టుకుని మనం చిన్న మిస్టేక్ కూడా జరగకుండా ప్రస్తుతం చేస్తున్నాం. నెలకి ఎనిమిది లక్షల ఆదాయం వరకు వస్తుంది. వాళ్ళు మనకి యాభై లక్షల ఇరవై ఐదు వేలకు వాడుకోవడం జరిగింది. అది ట్రాన్స్పరెన్సీ పెరిగింది. వచ్చిన వాళ్ళకి రేటు బార్గెనింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు అక్కడ అందరూ. అప్పట్లో ఒక పంచ కొనుక్కోవాలంటే తొమ్మిది వందలు అలా పెట్టి అర్జెన్సీ ఎమర్జెన్సీని బట్టి భక్తులను బట్టి ఇచ్చుకునేవాళ్ళు. అలా కాకుండా ఈ రేటుకే వాళ్ళు చేయాలి ఖచ్చితంగా. దీనివల్ల ట్రాన్స్పరెన్సీ పెరిగింది. మరి ఎప్పటి నుంచో మనం ఒక గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఆన్లైన్ సేవలు కూడా పెట్టుకున్నాము, ఈ టికెటింగ్ చేస్తున్నాం. బంగారం వెండి వస్తువులు ఇచ్చినట్టయితే దానికి రిసీట్ కూడా బొమ్మతో సహా ఇవ్వడం జరిగింది. అలాగే మనకు వచ్చే భక్తుల కోసం అన్ని పూజలన్నీ కూడా ఆన్లైన్ లో పెట్టాము, ముత్యాల తలంబ్రాలు ఆన్లైన్ లో పెట్టాము. అలాగే అకామిడేషన్ అకామిడేషన్ ఇంతకుముందు కొట్టగానే ఏ లాడ్జ్ చూపించేది భద్రాచలం అని కొట్టంగానే. అలా కాకుండా భద్రాచల దేవస్థానానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ను అసలు భద్రాచలం అని అనేది కొడితే చాలు మన మన వెబ్సైట్ కూడా చూపించే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. మనకు పవిత్రతతో ఇక్కడికి భక్తులు వస్తారు కాబట్టి అకామిడేషన్ మన దగ్గర ఎంతైతే అవైలబిలిటీ ఉందో అంత ఆన్లైన్ లో పెట్టడం జరిగింది. పర్సంటేజ్ తీసేసి బయట పెట్టలేదు. Maximum ninety nine point nine online లో పెట్టేశాం. ఏదైనా ఇబ్బందులు కలగకుండా వన్ పర్సెంట్ ఎవరన్నా వారు ఎవరైనా వచ్చినట్టయితే ఫ్రెష్ అప్ అయ్యే ఆస్కారం ఉంటే వారికి మనం ఏర్పాటు చేస్తున్నాం తప్ప ఎవరికి కూడా వారు కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు, ఆన్లైన్ లో బుక్ చేసుకుంటున్నారు, ఇంటి దగ్గర నుంచి బుక్ చేసుకుంటున్నారు, వస్తున్నారు. కాబట్టి ఆన్లైన్ సేవలు మనందరికీ తెలుసు. అంటే భక్తులు ఎంతమంది వస్తే అంత అధిక మొత్తంలో వస్తే ఆ దేవాలయం ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉంటుంది. గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నది. అలాగే సీతారామచంద్ర స్వామి వారు అనగానే గుర్తొచ్చేది భద్రాచలం. దక్షిణ అయోధ్యగా కూడా మనం కొలుస్తున్నాం. ఇక్కడ సీతారామచంద్ర స్వామితో పాటు కళ్యాణం అనగానే ఏది ఏ కళ్యాణం అంటే సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణమే గుర్తొస్తుంది, అందులో భద్రాచల కళ్యాణం గుర్తొస్తుంది. ఇక్కడ ఆచార సంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా మిగతా దేవాలయాల్లో కూడా చేస్తారు. ఈ ఈ సాంప్రదాయం అనేది చాలా మంది అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము, రేడియో ద్వారా, టీవీ ద్వారా, ఇలా అన్ని అప్పటి నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యత చెంది భక్తులందరికీ కూడా మనకు రాముల వారిని దర్శించుకోవాలని ఎంత దూరమైనా ఇది ఇప్పుడు ఆ, మనకు చుట్టుపక్కల రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, మరియు వేరే దేశాల నుంచి కూడా మనకి ఈ మధ్య కాలంలో భక్తులు వస్తున్నారు. వారు రకరకాల సేవలు అంది అందిస్తున్నారు. దేవాలయానికి కూడా వారు డొనేషన్స్ రూపంలో కానీ కొన్ని సేవల రూపంలో కానీ వచ్చిన భక్తులందరూ కూడా నిరుపేద భక్తుల నుంచి కూడా అందరూ కూడా భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించాలనేది మనం ఆలోచించాలి. ప్రతి దేవాలయంలో కూడా మా యొక్క ఉద్యోగులందరి సహకారంతో మనము ఇక్కడికి వచ్చే భక్తులకి ఏం చేయాలనేది మనం తపనతో మంచినీళ్ళు అందించాలి, ఒక నీడ షేడ్ అందించాలి, అలాగే వచ్చే వారికి మహాప్రసాదాన్ని అందించాలి. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులందరికీ ఈ వారు ఇక్కడికి తీర్థయాత్రలకు వచ్చినప్పుడు లడ్డూ ప్రసాదం తీసుకోవడం ఇవన్నీ కూడా ఒక మంచి ప్రసాదాన్ని అందించాలనే ఉద్దేశంతో చాలా సంస్కరణలు కూడా మనం చేసుకున్నాము. అయితే దాంతో పాటు మరి ఇప్పుడు అందరం డెవలప్ అవుతున్నాము, ప్రతి ఒక్కరు మొబైల్ యూజ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక్కడ మొబైల్ డిపాజిట్ చేయొచ్చు, ఎందుకంటే గర్భగుడిలో మనం అలో చేయకపోతే అది వేరే విషయం, చాలా మందికి తెలుసు. కానీ ఇక్కడ దాకా వచ్చే వారికి ఎన్నో చిక్కులు ఎదుర్కొంటారు. మనకు మణుగూరు క్రాస్ రోడ్ నుంచి డైరెక్ట్ గా వెళ్ళిపోతారు చాలా మంది.
అంటే మనకు కొంతమందికి తెలిసిన వాళ్ళకి వేరు, కానీ చాలా మటుకు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏదో ఒకటి అంటే రామదాస్ గారు కానీ లేకపోతే ఇంకేదో కానీ అక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేస్తే ఆంజనేయ స్వామి వారు కానీ అని మేము ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా రావాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు లెటర్స్ కూడా రాసాము, నేషనల్ హైవే వాళ్ళకు కూడా రాసాము పర్మిషన్స్ కోసము అన్ని. మరి మన కలెక్టర్ గారి ద్వారా కూడా చేయాలనుకుంటున్నాము. అలాగే డిజిటలైజేషన్ సేవలు, ఆన్లైన్ సేవలు అసలు తెలంగాణ దేవాలయాల్లో ప్రప్రథమంగా భద్రాచలం క్షేత్రంలో డిజిటలైజేషన్ సేవల్ని మేము అంటే ఇతర దేవాలయం సందర్శించి అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ఆ, విషయాలను తెలుసుకొని ఇక్కడికి వచ్చి మూడు రంగాల్లో మనం డిజిటలైజేషన్ చేయడం జరిగింది. అన్నదానానికి, అన్నదానంలో మీరు ఈరోజు ఎంతమంది భోజనం పెట్టామంటే అది అక్యురేట్ గా చెప్పగలిగే పరిస్థితి ఉంది. తర్వాత దాన్ని పెంచుకునేందుకు లేదా అందులో ఇంకా మనం చిన్నపిల్లల్ని వాళ్ళని తీసుకోము, కాకపోయినప్పటికీ కూడా తొమ్మిది ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు మనం భక్తులకు ఆ సౌకర్యాన్ని ఇచ్చి దానికి అనుగుణంగా మనం ఫుడ్ తయారు చేయడానికి కూడా, భక్తుల మహాప్రసాదాన్ని తయారు చేయడానికి కూడా మనం అనుకూలంగా చూస్తున్నాము.